మీకు తెలుసా, మన శాస్త్రాల్లో ఉన్న అష్టసిద్ధులు ఇంకా అన్ని సుఖాలు పొందడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది. దీన్ని తెలుసుకునే జవాబు ఒక ప్రశ్నతో మొదలవుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ ప్రపంచంలో ఎన్ని రకాల సుఖాలు ఉన్నాయో? మన శాస్త్రాల ప్రకారం ఈ ప్రపంచంలో మూడు రకాల సుఖాలున్నాయి. మనం ఇష్టమైన తిండి తినడం, కావాల్సిన వస్తువు కొనడం, అలాంటివన్నీ భౌతిక సుఖాలు అంటారు. ఎందుకంటే ఇవన్నీ మన ఇంద్రియాలని అంటే మన సెన్సెస్ని సాటిస్ఫై చేస్తున్నాయి. రెండో రకమైన సుఖం బ్రహ్మలీన సుఖం, అంటే భగవంతుడిలో ఐక్యమైతే వచ్చే భావన. మూడో సుఖంలో ఈ మొదటి రెండు సుఖాలు ఆల్రెడీ ఉన్నాయి. అదే భగవంతుడికి ప్రేమతో నిరంతరం సేవ చేయటం వల్ల పొందే సుఖం. తంత్రశాస్త్రం ప్రకారం యోగులు జ్ఞానులు తపించే అష్టసిద్ధులు భగవద్భక్తిలో ఆల్రెడీ ఉంటాయి. హనుమంతుడు భగవంతుడి భక్తుడు కాబట్టి ఆయనలో అష్టసిద్ధులు ఎల్లప్పుడూ ఉన్నాయి. భగవంతుడి భక్తులు ఏ సిద్ధులని కోరుకోరు, కానీ భక్తికి ఎంత శక్తి ఉందంటే అన్ని రకాల సిద్ధులు ఇంకా సుఖాలు కేవలం ప్రేమగా మనస్ఫూర్తిగా భగవంతుడికి చేసే సేవ వల్ల వచ్చేస్తాయి. మరి ఇలా ప్రేమగా మనస్ఫూర్తిగా భగవంతుడికి సేవ చేసే విధి ఏమైనా ఉందా? వీటి గురించి రాబోయే వీడియోస్లో డీటెయిల్గా తెలుసుకుందాం, కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి.